To Suryatvjobs. Friends, ఈరోజు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి వచ్చిన ఒక కొత్త అప్డేట్ గురించి మీ ముందుకు వచ్చాను. Town planning building oversees under the control of the Director of Town and Country Planning in Municipal Administration and Urban Development Department నుంచి మనకి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం third spell verifications of certificate అని మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఒక రెండు సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి, ఇది థర్డ్ అనమాట. సో ఇంతకుముందు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు, అలాగే ఫస్ట్ మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఫిఫ్త్ రోజు జరిగింది, 5th December రోజు. అలాగే సెకండ్ స్పెల్ అనేది మనకి సెవెంత్ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరిగింది. ఇది థర్డ్ వెరిఫికేషన్ అనమాట. దీనికి కూడా హాల్ టికెట్ నంబర్స్ అనేది మనకి ఈ నోటిఫికేషన్లో పెట్టారు. సో మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది 23rd December 2024 10:30కి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ప్రతిభా భవన్, నాంపల్లి, హైదరాబాద్ నందు మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీకు రమ్మని అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఎవరైతే చెక్ లిస్ట్ అని ఉంటుంది, మనకి టీజీపీఎస్సి వెబ్సైట్లోనే చెక్ లిస్ట్ అని ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకొని అది ఫిలప్ చేయండి. అండ్ దాంతోపాటు మీరు అప్లికేషన్ సబ్మిట్ చేశారు కదా పీడిఎఫ్ ఫాము, అది ఒక రెండు కాపీలు, మీ hall ticket, date of birth certificate, అలాగే స్కూల్ స్టడీ సర్టిఫికెట్, అంటే ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉన్న సర్టిఫికెట్, అది లేకపోయినట్లయితే మీకు రెసిడెన్స్ నేటివిటీ సర్టిఫికెట్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు కాన్వకేషన్ సర్టిఫికేట్, అలాగే మార్క్స్ మెమో గ్రాడ్యుయేషన్ది, అలాగే డిప్లొమా ఉంటే వాటి మార్క్స్ మెమో అనేది తీసుకోవాలి. అలాగే మీకు కమ్యూనిటీ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నమాట. ఇది తెలంగాణ గవర్నమెంట్ ఇష్యూ చేసిన సర్టిఫికేట్ మాత్రమే అయి ఉండాలి. బీసీ వాళ్ళకైతే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. ఈడబ్ల్యూఎస్ అంటే మనకి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకి మీ సేవ నుంచి ఉన్న సర్టిఫికేట్ మాత్రమే కన్సిడర్ చేస్తారు. అలాగే మీ ఏజ్కి ఒకవేళ ఏజ్ రిలాక్సేషన్కి మీరు ఆల్రెడీ అప్లై చేసుకున్నట్లయితే ఆ ఏజ్ రిలాక్సేషన్కి మీ దగ్గర ఏమైతే ప్రూఫ్ ఉందో అవి కూడా మీరు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ మీరు సర్వీస్లో ఉన్న ఎంప్లాయర్ అయితే ఎన్ఓసి సర్టిఫికేట్, ఇవన్నీ కూడా 2 కాపీస్ అనేది మనం గెజిటెడ్ ఆఫీసర్ సైన్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మీకు వెబ్ ఆప్షన్ లింక్ అనేది మనకి 23rd December 2024 తర్వాతే పెడతారు. అలాగే 3 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవి తీసుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో మీ ప్రొవిజనల్ లిస్ట్ అనేది ఇక్కడ ఇచ్చాము.
ఇందులో చెక్ చేసుకోండి. థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎవరినైతే పిలుస్తున్నారో వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఈ రోజే వచ్చిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెబ్ నోట్ ఇది. సో మీలో ఎవరైనా ఈ అభ్యర్థులు ఉంటే కనుక మీరు ఈ కింద నేను మా డిస్క్రిప్షన్లో కూడా ఇది ప్రొవైడ్ చేస్తాను, చూసి మీరు రెడీ అవ్వండి. Thank you for watching Suryatvjobs. ఇలాంటి కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా కంటెంట్ మీకు వర్తి అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you all.